ఎస్, నెక్స్ట్ రమేష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మేడం గారు, అనిత గారు, అక్కడ ఉన్న ప్యానల్ సభ్యులందరికీ కూడా నమస్కారాలండి.
ఎస్, ఓకే, నమస్తే అండి.
చెప్పండి మేడం.
ఎస్ రమేష్ గారు, ఏంటండి జగన్ రియాక్షన్ ఏంటి? ఏదైతే త్రిబుల్ ఆర్ మరి షేక్ హ్యాండ్ ఇవ్వడాన్ని, అంటే ఎవరు ముందు వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చారు, ఏంటి ఆయన రియాక్షన్ ఏంటి?
ఇక్కడ మొట్టమొదట వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడింది ట్రిపుల్ ఆర్ గారు. రఘురామకృష్ణరాజు గారు వెళ్ళి జగన్ గారిని పలకరించారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి రఘురామకృష్ణరాజు గారిని అయితే పలకరించలేదు. స్వయంగా ఆ విషయాన్ని కూడా రఘురామకృష్ణరాజు గారు నిన్న ప్రకటించడం జరిగింది. నేనే వెళ్ళి జగన్ గారితో మాట్లాడాను, జగన్ ఇలా నువ్వు ఆయన అసెంబ్లీకి రమ్మని చెప్పి, నువ్వే ప్రతిపక్ష నాయకుడివి, ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే నువ్వు ఆ ప్రతిపక్ష పాత్రను పోషించాలని చెప్పి చెప్పడం జరిగింది. అసెంబ్లీకి ఖచ్చితంగా రావాలని చెప్పి చెప్పాను నేనని చెప్పి ఆయన స్వయంగా చెప్పారు. దానికి జగన్ గారు చెప్పిన సమాధానం కూడా ఆయన చెప్పారు, ఖచ్చితంగా వస్తాను, మీరు చూతురు కానీ కదా అని చెప్పి ఆయన చెప్పినట్లుగా రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. ఇంక ఇందులో
ఎస్, ఖచ్చితంగా వస్తానని చెప్పినప్పుడు ఎందుకు అసెంబ్లీలో హాజరవ్వట్లేదు, 100% ఉండట్లేదు, అలా మొక్కుబడిగా అట్లా వచ్చి అటెండెన్స్ వేసుకొని వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోతున్నారు?
ఎందుకు
అంటే 40% ఓట్ షేర్ జగన్కి ఉంది అని చెప్పుకుంటారు కదా, మరి అసెంబ్లీ సమావేశాలు అయిపోయేంత వరకు అక్కడ అసెంబ్లీలో ఉండి ప్రజలకు సంబంధించి, ఆ ప్రజల సమస్యలకు సంబంధించి గళం వినిపించాల్సిన బాధ్యత మాజీ సీఎం జగన్ పైన ఉంది. కానీ ఇలా అటెండెన్స్ వేసుకొని వెళ్ళిపోతున్నారు. మరి మీరేమో ఇలా అంటున్నారు, రెగ్యులర్ గా వచ్చి ఉంటాను చూస్తారు కదా అంటే ఏమన్నట్టు?
మీరు భవిష్యత్తులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకి ఎలా హాజరవుతారో, ఎలా ప్రశ్నిస్తారు అనేది ఖచ్చితంగా మీరు అందరూ కూడా చూస్తారు మేడం గారు. ఎందుకంటే ఇప్పుడు మొట్టమొదటగా ఇంకా జరుగుతుంది, ఇంకా 45 రోజులే అయింది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలపై జరుగుతున్న ఆ ఇష్యూస్ మీద జగన్ గారు రిప్రజెంట్ చేయడానికి నిన్న నల్ల కండువాలు వేసుకుని అక్కడ అసెంబ్లీకి వెళ్ళడం జరిగింది. ఆ ఇష్యూస్ మీద వెళ్ళారు. గవర్నర్ ప్రసంగంలో అక్కడ దాని మీద ప్రొటెస్ట్ చేశారు. ఆ ప్రొటెస్ట్ చేసిన దాని మీద వాకౌట్ చేసి రావడం జరిగింది తప్ప స్పెసిఫిక్ గా రేపొద్దున్న ఫుల్ ఫ్లెడ్జెడ్ గా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే అసెంబ్లీలో ఉండి, అంటే నాకు తెలిసినంత వరకు అధికార పార్టీ ఆయనకు టైం ఇవ్వదు. ఎందుకంటే ఆయన రేపు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే ఖచ్చితంగా ఆ ఇష్యూస్ అన్ని ప్రజల్లోకి వెళ్తుంటే ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్తే రేపు పొద్దున్న ప్రభుత్వం ఇబ్బంది పడుతుందని చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నారు. మేము ఒక ఎమ్మెల్యేగానే చూస్తాము తప్ప ఆయన ప్రతిపక్ష పాత్ర అనేది ఏం ఉండదని చెప్పి ఆ అధికార పార్టీ వాళ్ళే చెప్తున్నారు. ఒక ఎమ్మెల్యేగా చూస్తున్నప్పుడు ఆ ఎమ్మెల్యేకి ఇచ్చే టైం మాత్రమే ఒక ఎమ్మెల్యేగా వస్తుంది తప్ప వాళ్ళు చూస్తున్నప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఆ టైం రాదు. అక్కడ ఆయన ఆ సమస్యలను కూడా ప్రస్తావించే అంత సమయం ఆయన దొరకకపోవచ్చు. దాన్ని కూడా వాళ్ళు ఏం చెప్తారు, అబ్బాయి ఆ అసెంబ్లీ నుంచి ఆయన పారిపోయాడు, లేకపోతే అసెంబ్లీలో మాట్లాడటం లేదని చెప్తారు. కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఖచ్చితంగా అధికార పక్షం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి సరైన సమయం ఇస్తే ఈ ప్రభుత్వం ఇప్పటికే ఏమీ అమలు చేయలేక, సూపర్ 6 పథకాలను అమలు చేయలేక ఇచ్చిన ఒకే ఒక హామీ 4,000 రూపాయల పెన్షన్ అనేది వాళ్ళు అమలు చేయడం జరిగింది. మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. ఆ పోస్టింగ్ అనేది ఎప్పుడు జరుగుద్దో తెలియదు. ఎందుకంటే 1999లో చంద్రబాబు నాయుడు గారు నిర్వహించిన మెగా డిఎస్సి పోస్టులను మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఫిల్ చేయడం జరిగింది. ఆ రకంగా ఇప్పుడు ఇచ్చిన మెగా డిఎస్సి పోస్టింగ్ అనేది ఎప్పుడు ఫిల్ అవుతాయో మనకి తెలియదు, అది ఆ దేవుడికి తెలియాలి.
ఓకే అండి, ఎస్, మీరు చెప్తున్న అంశాలని కన్సిడర్ చేద్దాం.
ఖచ్చితంగా
ఓకే, ఇదంతా బాగానే ఉంది. కానీ జగన్ ఇప్పుడు రేపు ఢిల్లీకి వెళ్ళబోతున్నారు, అక్కడ కూడా ధర్నా చేయబోతున్నారు. ఏంటి ఈ ధర్నా ఉద్దేశం ఏంటి? ఇతర ఇతర పార్టీలు కూడా వచ్చినా కూడా మద్దతు ఇచ్చినా కూడా వారిని కూడా స్వాగతిస్తున్నామంటూ కూడా చెప్తున్నారు. ఎవరు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నారు? అటు ఇండియా కూటమిలో చెల్లె ఉంది, మరి ఆవిడ సపోర్ట్ ఉంటుందా లేదా అనేది తెలీదు. మరోపక్క ఎన్డీఏ కూటమిలో అటు బీజేపీ, tdp, janasena ఉంది. ఎవరు సపోర్ట్ అడుగుతున్నారు? ఎవరు సపోర్ట్ ఉండబోతుంది? ఇదే అక్కడ ఢిల్లీలో ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇక్కడ అసెంబ్లీలో మాట్లాడలేని మీరు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు?
అసెంబ్లీలో మాట్లాడలేకపోవడం అనేది ఏమీ లేదు కదా మేడం గారు. ఖచ్చితంగా అసెంబ్లీలో మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయంలో ఏమి మీరు ఎవరు అనుమానపడక్కర్లా. భవిష్యత్తులో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మాట్లాడతారు, ఈ అధికార పక్షం వాళ్ళు ఎలా అడ్డుకుంటారు అనేది కూడా మీరందరూ మీ మీ టీవీలో చూపించడం జరుగుద్ది. ఇక నెక్స్ట్ మీరు అడిగిన ఢిల్లీ ఇష్యూ, ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎన్నో ఇష్యూస్ జరిగినాయి. వినుకొండ ఇష్యూ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చూస్తూ ఉన్నారు, చూద్దాం, ఎందుకంటే ప్రభుత్వం మారింది, కొంత టైం ఇవ్వాలి వాళ్ళకి. ఎందుకంటే 5241 సంఘటనలు ఈ రోజు వరకు ఈ రాష్ట్రంలో జరిగినాయి. 36 హత్యలు జరిగినాయి, 35 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఏది ఈ వేధింపులు తాళలేక. అలాగే శిలాఫలకాలు బద్దలు కొట్టారు. 468 మంది 68 వైఎస్ఆర్ విగ్రహాలని పాడు చేయడం జరిగింది, విగ్రహాలను పడగొట్టడం జరిగింది. ఇలాంటి ఇష్యూస్ అన్ని కూడా బోల్డ్ అని జరిగినాయి ఈ రాష్ట్రంలో. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికక్కడ సంయమనం పాటించి అది సరే చూద్దాం, ఎందుకంటే ప్రభుత్వం మారింది, ఇష్యూస్ జరుగుతున్నాయి అని చెప్పి ఆయన కూడా సంయమనం పాటించి ముందుకు వెళ్తున్నారు.
ఎవరి మద్దతు ఉండబోతుంది అనుకోవచ్చు ఢిల్లీలో మీకు?
కానీ వినుకొండ ఇష్యూ జరిగిన తర్వాత నడి రోడ్డు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను అంత దారుణంగా నరికి చంపిన తర్వాత ఆయనలో ఆగ్రహం కట్టలు తెంచుకుందండి. ఎందుకంటే ఇది ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్ట.
ఇప్పుడు ఎస్, మీరు ఎస్ ఒకటండి, ఒక నిమిషం ఇక్కడే ఆగుదాము. మీరు చెప్పినట్లుగా ఇప్పుడు మాజీ సీఎం జగన్ కి ఇక్కడ ఏదైతే వైసీపీ నేత పైన జరిగిన దాడిని ఆయన తీవ్రంగా ఖండిస్తున్నారు, దానిపైన ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, అది మనకు కనిపిస్తుంది. కానీ అటు షర్మిల ట్వీట్ చేశారు, బాబాయ్ హత్య జరిగినప్పుడు ఢిల్లీకి వెళ్ళి ఎందుకు ధర్నా చేయలేదు, ఇప్పుడు దీని విషయంలో వెళ్తున్నారని అంటే దీనికి ఏమంటారు?
ఇప్పుడు షర్మిల గారు ట్వీట్ చేశారు కదండి, అదే బాబాయ్ హత్య జరిగినప్పుడు అదే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటే ఉన్నారు, అదే చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, అదే వ్యక్తులందరినీ కూడా ఆవిడ తిట్టారు. ఈ రోజున ఆవిడ స్వార్థం కోసం ఆవిడ బయటకు వెళ్ళడం జరిగింది. తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తరఫున పనిచేసిన నాయకులందరూ కూడా ఈ రోజు అక్కడ గగ్గోలు పెడుతున్నారు. మమ్మల్ని అందరినీ మోసం చేశారు, కోట్లాది రూపాయలు నష్టపోయాం మేము అని చెప్పి అక్కడ గగ్గోలు పెడుతున్నారు. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ గాని తెలుగుదేశం పార్టీ గాని మళ్ళీ కుమ్మక్కయ్యి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ప్రభుత్వంలో ఉన్నారు, వాళ్ళకి ఎవరో ఒకరు మనిషి కావాలి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవాలంటే. ఈ రోజున అస్త్రం కింద షర్మిల గారిని వాళ్ళు ఉపయోగిస్తున్నారు. కానీ ఈ రాష్ట్రంలో షర్మిల గారు చేసేదేముండదు. కాంగ్రెస్ పార్టీ కడప ఎంపీగా ఆవిడ పోటీ చేస్తే ఆవిడ డిపాజిట్ రాలా, ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు గతంలో పోషించిన పాత్రను షర్మిల గారు పోషిస్తున్నారు. ఎందుకంటే ఆ చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఇబ్బంది వచ్చినా వెంటనే ఎవరైనా అధికార పక్షంలో ఉన్న వాళ్ళని విమర్శిస్తారు. కానీ ఈవిడ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజున మీరేం చేశారు, ఆ రోజున మేము ఏం చేసాం అనేది చూసే కదా ప్రజలు ఓట్లేశారు, అయిపోయింది, మేము మమ్మల్ని పక్కన కూర్చోబెట్టారు. మరి ఈ రోజు నువ్వు అధికార పక్షంలో ఉన్న వాళ్ళని ప్రశ్నించకుండా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తారండి. అమ్మ ఒడి అనేది 15,000 రూపాయలు, అలా కదండి, అమ్మ ఒడి అనేది 15,000 రూపాయలు ప్రతి పిల్లకి ఇస్తా ఉన్నారు, ప్రతి వాళ్ళకి ఇస్తా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వట్లేదు అని చెప్పి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అంతా కూడా దాన్ని ప్రొజెక్ట్ చేస్తా ఉంటే ఈవిడ మధ్యలో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారని అడుగుద్ది ఏంటండి ఆవిడ?
Okay
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆ విషయాన్ని ఆవిడ ఎందుకు అడగల? అప్పుడు అడగాలి కదా.
ఓకే yes
అంటే ఆవిడ కావాల్సిన విధంగా అప్పుడు అక్కడ ఏదో పదవి వచ్చేద్దేమో, అక్కడ ఎలాగోలాగా మనం ఇది చేయాలని చెప్పి ఆవిడ ట్రై చేశారు, అక్కడ పని అవ్వాలా. ఇవాళ Congress పార్టీని
yes okay అండి, మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తానండి రమేష్ గారు. ఎస్ సుజాత గారు, గుడ్ మార్నింగ్.